అక్టోబర్ నెలలో ధనుసు రాశి వారు తప్పకుండా పసుపు రంగు దారంతో ఇలా చేయండి. మీ సుడి తిరిగిపోయి మీరు కోట్లు సంపాదిస్తారు. ఈ అవకాశాన్ని వదులుకోకండి. అక్టోబర్ నెలలో మీకు అంత అనుకూలంగా లేదు కాబట్టి మీరు అంటే తప్పనిసరిగా ఏంటంటే పసుపు రంగు దారంతో ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా దుర్గమాత యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. కావున ఏంటంటే మర్చిపోకుండా అండి పసుపు రంగు దారంతో ఈ పరిహారం చేయండి. అందరి ఇళ్లలో పసుపు రంగు దారం ఉంటుంది కాబట్టి దాన్ని తీసేసుకుని ఈ పనిని చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. అక్టోబర్ నెలలో ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, పసుపు రంగు దారంతో ఏ పరిహారం చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధనుసు రాశి వారి అంటే ఈ మాసం చాలా అల్లకల్లోలంగా ఉంది. నెల ప్రారంభంలోనే మీ మీద అంటే మీ మీ యొక్క పదవ ఇంటిపై ఆరు గ్రహాల ప్రభావం మీ కెరియర్లో హెచ్చు తగ్గులు సూచిస్తుంది. ఈ నెల మీ కెరియర్ పరంగా హెచ్చు తగ్గులు హెచ్చు తగ్గులతో నిండిపోయి ఉంటుంది. సూర్యుడు, బుధుడు మరియు కేతువులు మీ పదవ ఇంట్లో, రాహు, బృహస్పతి మరియు అంగారకుడి యొక్క ప్రభావం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మీ పదవ ఇంటిపై ఆరు గ్రహాలు మిశ్రమ అంటే ప్రభావం కార్యాలతో నిండి ఉంటుందని చెప్పొచ్చు. అలాగే కాకుండా ఏంటంటేనండి ముందు మీకు అంటే అల్లకొల్లోలంగా ఉంటుందన్నమాట. నెల ఆఖరిలో కావచ్చు, నెల మధ్యలో కావచ్చు, గందరగోళ పరిస్థితి నెలకొంటుంది. కాబట్టి ఏంటంటే మీరు జాగ్రత్తగా చూసుకొని గమనించుకొని డబ్బుని ఖర్చు పెట్టే విషయంలో కావచ్చు, లేదంటే కనుక మీరు మాట్లాడే పద్ధతిలో కావచ్చు, చూసుకొని మాట్లాడటం మంచిదని మనకు జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఇక విద్య గురించి మనం చూసుకున్నట్టయితే విద్య గురించి మనం చెప్పాలంటే ఆ స్టూడెంట్స్కి చాలా బాగుందండి. చాలా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఈ నెల ప్రారంభంలో శుక్రుడు మీ ఐదవ ఇంటిని చూస్తున్నాడు మరియు ఐదవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఏడవ ఇంట్లో ఉన్నాడు. కాబట్టి ఏంటంటే ముందుగా చెప్పినట్టు మీ చదువుకి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. బాగానే చదవగలుగుతారు, బాగానే రాణించగలుగుతారు. విద్యలో మాత్రం మీకు అనుకూలంగా ఉంది. అలానే కాకుండా ఏంటంటే స్టూడెంట్స్తో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. లేనిపోని అబద్ధాలు మీ మీద పుట్టుకొస్తాయి. కాబట్టి ఏంటంటే ధనుసు రాశి వారు గుర్తుపెట్టుకోండి, మీరు ఖచ్చితంగా అండి అంటే ఏదో ఒక నింద మీపై పడే అవకాశం అయితే ఉంటుంది విద్యార్థులపై. కాబట్టి చూసి జాగ్రత్తగా మీరు అంటే మీ చదువుకు అంటే దృష్టి పెట్టి మీ చదువు గురించి మీరు ఆలోచించుకుంటే సరిపోతుంది. కానీ ఇతర విషయాలలో మీరు కనుక జోక్యం చేసుకుంటే మీపై లేని పోని అంటే మాట పడాల్సి వస్తుందన్నమాట. మీరు అసలు ఆ అనుమా అంటే మీరు అస్సలు కూడా ఎక్స్పెక్ట్ చేయరనమాట. అలాంటి నింద మీపై పడుతుందని మనకు జ్యోతిష శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అలానే మనకేంటంటేనండి ఈ యొక్క అంటే ధనుసు రాశి వారి గురించి మనం తెలుసుకున్నట్టయితే ఈ నెల ఏంటంటే కుటుంబంలో అండి కొన్ని చిన్న చిన్న అంటే గొడవలు జరుగుతాయి. ఈ నెల మీకు చాలా డబ్బు ఖర్చు అయిపోతుంది. అస్సలు కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయరనమాట. అనుకోకుండా కొన్ని వస్తువులను కొంటారు. అలానే కాకుండా ఏంటంటే ఆ వస్తువులు పెద్దగా మీకు పనికి రాకపోయినా మీరేంటంటే వృధా ఖర్చులు అధికంగా చేస్తూ చేస్తారనమాట. ఈ నెలంతా కూడా మీకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇంట్లో మనశ్శాంతి ఉండదు, మీకు కూడా ప్రశాంతత అనేది అస్సలు కూడా ఉండదు. మీ తోబుట్టు వారితో కూడా ఏంటంటే మీకు గొడవలు ఖచ్చితంగా జరుగుతాయి. మీ తోబుట్టు వాళ్ళు ఏంటంటే వారి అంటే వారు మిమ్మల్నే గమనిస్తూ ఉంటారు, మీరు కూడా వారిని గమనిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే వారికి మీ పైన డౌట్ అధికంగా ఉంటుంది. వీరు మమ్మల్నే గమనిస్తున్నారు అని వాళ్ళలో మనసులో ఏంటంటే సందేహం వారు ఇంకా పెంచుకుంటారనమాట. అందుకే బంధాలు తెగిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటి సందేహాలు అస్సలు కూడా మీరు పెట్టుకోకండి. ఇక ధనుసు రాశి వారు ఏంటంటే గనకనండి ఈ యొక్క మాసంలో అంటే మనకు నవరాత్రులు కూడా ఉన్నాయి కదా, నైన్ డేస్ కూడా ఖచ్చితంగా ఏంటంటే దుర్గామాతను పూజించండి. అలా పూజిస్తే మీకు మంచి ఫలితం వస్తుంది. ఒకవేళ అలా కుదరని పక్షాన ఏంటంటే ఒక పదకొండు రూపాయలు బ్రాహ్మణుడికైనా సరే దానం ఇవ్వండి. అలా ఇస్తే ఈ నెలంతా కూడా మీకు బాగా కలిసి రావటానికి, మీకు మంచి ఫలితం ఉండటానికి, అలాగే కాకుండా ఏంటంటేనండి పెద్దగా కష్టపడకపోయినా ధనం అనేది మీ వెంటే ఉంటుంది. ముఖ్యంగా ఆ తల్లి యొక్క అనుగ్రహంతో ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందన్నమాట. కనీసం ఒక పదకొండు రూపాయలైనా సరే దానం చేయటం వల్ల మీకు ఐశ్వర్యం కలుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది. తోబుట్టు వారితో మీకు గొడవలు అంతగా ఉండవు, చికాకులు చిరాకులు, మీరు ఆనందంగా ఉండటం ఇవన్నీ కూడా చూడగలుగుతారనమాట. కాబట్టి దానం ఖచ్చితంగా చేయండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఈ నెల ఏంటంటేనండి మీరు చాలా కష్టపడితే కానీ డబ్బు వస్తుంది. అంటే చాలా కష్టపడాల్సి వస్తుందన్నమాట. డబ్బంతా కూడా వచ్చింది ఖర్చు అయిపోతూ ఉంటుంది కదా, కాబట్టి అందుకే మీరు చాలా కష్టపడాల్సి వస్తుందన్నమాట. ఆర్థిక పరిస్థితి ఏంటంటే దెబ్బతింటుంది. సాధారణంగా నెల ఫస్ట్ వీక్లో బాగుంటున్నా కానీ చివరిలో మధ్యలో మీకు అస్సలు కూడా బాగాలేదండి. ఎందుకంటే మీ ఆదాయం అంటే పెంచుకోవాలనుకుంటారు కానీ మీరు ఎంత శ్రమ పడ్డా కానీ మీ ఆదాయం పెరగలేకుండా పోతుందన్నమాట. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, మీరు చాలా కష్టపడితేనే మీకు ధనం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మీ యొక్క సంపాదన సరిపోదు ఈ నెలలో అని చెప్పదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటే అంటే చిన్న చిన్న పనులు చేసుకునే వారికి అయితే చాలా కష్టపడాల్సి వస్తుంది. అదే అంటే వృత్తి ఉద్యోగాలలో ఉంటారు కదా, అలాంటి వాళ్లకు పెద్దగా ఏముండదు, కానీ వారికి బోనస్లు వచ్చే అవకాశం ఉంటుంది. అలానే వారి యొక్క అంటే కెరియర్ పరంగా వారికి బాగుండవచ్చు, వారి బాస్ వారిని మెచ్చుకుంటారు. అలానే ఏంటంటే కనుక ఇంకొకటండి, వారు అంటే చేసే ప్రాజెక్టులు ఏంటంటే కనుక అంతగా అనుకూలించవు, అంత ఫలితాలు అయితే వారికి ఉండవు ఈ నెలలో అని చెప్పొచ్చు. కాబట్టి మీరు అంటే ఎప్పుడైనా సరే మాట్లాడేటప్పుడు కావచ్చు, మీరు మాట్లాడే విధానం కావచ్చు, అంటే చూసుకొని జాగ్రత్తగా మాట్లాడండి, ఎవరి మనసుని నొప్పించకండి. అలా ఏంటంటే ఎదుటివారు బాధపడతారని గమనించుకొని మాట్లాడండి. మాట్లాడే ముందు మనకంటే పెద్దవారు కావచ్చు, మనకంటే చిన్నవారితో కావచ్చు, చూసి మాట్లాడితే చాలా మంచిదనమాట. ఇంట్లో కొన్ని కలహాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఆ కలహాల వల్ల ఏంటంటే గనక మీ మైండ్ అంతా కూడా ఖరాబ్ అయిపోతుంది. అంటే పదే పదే ఆలోచన వస్తుంది, ఇంట్లో ఏం బాగాలేదు, ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయి, ఎందుకు ఈ నెల ఇలా జరుగుతుందని మీరు బాధపడి పోవాల్సి వస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి వీటన్నిటికీ కూడా చక్కటి పరిష్కారం అంటే ఈ నెల పరంగా మీకు చెప్పుకోవాలంటే మీ ఇంటి పరంగా ఏంటంటే అంతగా మీకు అనుకూలించదు.
ఈ నెల మొత్తం కూడా మీకు గందరగోళంగా ఉంటుంది. ఏం చేస్తున్నామో, ఎలా చేస్తున్నామో, ఏం చేయాలో మీకు అర్థం కాదు. మొత్తం కూడా గందరగోళంగా ఉంటుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఇలాంటి పరిస్థితుల నుంచి మీరు బయటపడాలన్నా, మీకు బాగా సంపాదన పెరగాలన్నా సరే పసుపు రంగు దారంతో ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా పసుపు రంగు దారంతో ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. సంపాదన ఉందనుకోండి, మన మైండ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది, మనకు డబ్బు ఉంటుంది కాబట్టి మనం కొంచెం అంటే హాయిగా ఉండగలుగుతాము. డబ్బు లేదనుకోండి, ఇవన్నీ కూడా గందరగోళ పరిస్థితులు ఏర్పడతాయి. అందుకే మనకు అంటే ఉద్యోగాలు చేసే వాళ్లకు బాగుంది, కానీ నార్మల్గా ఇలా పనులు చేసుకుంటారు కదా, అంటే సాఫ్ట్వేర్ రంగాల వారికి ఏంటంటే కొంచెం వాళ్ళ పరంగా బాగుంది, కానీ వారు చేసే ప్రాజెక్టుల పరంగా ఏంటంటే సక్సెస్ని వారు చూడరు. మనం కష్టపడి పనిచేసే వాళ్ళకి ఏంటంటే కనుక చాలా కష్టపడితేనే వారికి డబ్బు వస్తుంది. కాబట్టి ఏంటంటే మీకు అంటే కష్టం చేస్తూనే మీరు డబ్బుని ఆశిస్తూ ఆశిస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కావచ్చు, ఇంటి వాతావరణం మీకు అనుకూలించాలనుకునేవారు కావచ్చు, అలానే కాకుండా మంచి ఫలితాలను చూడాలనుకునేవారు ఈ నెలలో ఖచ్చితంగా ఏంటంటే ఈ పసుపు రంగు దారం పరిహారం చేయండి. అందరి ఇళ్లలో పసుపు రంగు ఉంటుంది కాబట్టి అక్టోబర్ ఒకటవ తేదీనే ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఇంట్లో ఏంటంటే కనుక నార్మల్గా ఫస్ట్ తిథి రోజున మనం ఏం చేస్తాం, ఫస్ట్ తిథి రోజున ఖచ్చితంగా ఏంటంటే ఒక చిన్న దీపమైనా సరే మనము అంటే లక్ష్మీదేవి కావచ్చు, కొంతమందికి సెంటిమెంట్స్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు దీపం పెట్టుకుంటారు. మీరు ఒకవేళ దీపం పెట్టినా పెట్టకపోయినా పర్వాలేదు, కానీ స్నానం చేసుకుని పరిహారం చేస్తే సరిపోతుంది. ఇలా మీరు ఏం చేయండి అంటే ఆ యొక్క దారం తీసుకోండి. పసుపు రంగు దారం ఏంటంటే కనుక నార్మల్గా పసుపు తాడండి తీసేసుకోండి. దారం తీసుకొని దాన్ని ఏంటంటే మీ చేతి అంటే ఇలా మీరు ఒక మూర అంటాము, కొంతమంది ఏంటంటే కనుక మన మోచేయి అంత అంటే మన ఒక మూర అంత దారాన్ని తీసుకోండి. మీ యొక్క అంటే నిలువెత్తు దారం తీసుకోండి. మీరు ఎంత పొడుగుంటారో అంత పొడుగు దారము రెండు మడతలు తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఆ దారాన్ని ఏంటంటే చక్కగా చుట్టండి. అంటే ఇలా చుట్టండి. చుట్టిన తర్వాత ఆ దారాన్ని తీసుకెళ్ళి ఏదైనా గుళ్ళో వదిలేసి రండి. ఇలా చేయటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మీకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. పసుపు రంగు దారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఇలా పసుపు రంగు దారం అమ్మవారు అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. కావున ఆ దారం ద్వారా ఏంటంటే మనకు అనుగ్రహం కలుగుతుంది. ఇలా మన నిలువెత్తు దారాన్ని అంటే నుదుటి భాగము నుంచి బొటని వేలు వరకు మనం ఎంత పొడుగున్నామో అంత దారాన్ని రెండు మడతలు తీసుకోవాలి. అంటే ఒక్కసారి అంటే ఒక మడత అంటే పైనుంచి కింది వరకు, ఇంకొకసారి అది ఎంత దారం ఉందో అంత దారం తీసుకొని ఆ దారాన్ని చక్కగా రెండు వేల సహాయంతో చుట్టండి. చుట్టేసిన తర్వాత ఆ దారాన్ని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని దాన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా సరే దేవాలయంలో వదిలి వస్తే కనుక తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఈ నెలంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. అంత బాగాలేకపోయినా ఎంతో కొంత మీకైతే మేలు జరగటానికి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. కావాలంటే మీరు ప్రయత్నించుకోండి, ఫలితం చూసి ఆశ్చర్యపోతారు. ఎంతలా ఫలితం వచ్చిందా అనుకుంటారండి, అంత బాగుండటానికి అవకాశం ఉంటుందన్నమాట. పసుపు రంగు దారానికి అత్యంత శక్తి ఉంటుంది. పసుపు ఏంటంటే గనక మన జీవితాన్ని మారుస్తుంది. పసుపు శుభాలను సూచిస్తుంది కాబట్టి మన గందరగోళ పరిస్థితిని అంటే తరిమి కొట్టడానికి కూడా ఉపయోగపడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా మీరు చక్కగా మీరు ఆచరించండి. ఈ పసుపు రంగు దారం మన ఇంట్లో ఉంటుంది కాబట్టి మనం పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా చేసేసుకునే పరిహారం అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటే చెయ్యండి, కానీ ఇతరులకు చెప్పకండి. ధనుసు రాశి వారు మాత్రమే ఈ విధంగా చేసుకోవాలి. అలా చేస్తేనే ఫలితాలు అధికంగా ఉంటాయి. ఆ ఫలితాలను చూసేసి ఆశ్చర్యపోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అంత మంచి ఫలితం అయితే మీరు పొందవచ్చు. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించండి, ఎంతలా ఫలితం వస్తుందంటే మీరు ఆశ్చర్యపోతారు. కానీ మీ నిలువెత్తు దారాన్ని రెండు మడతలు తీసుకొని ఈ విధంగా చేసుకోండి. మంచి శుభ ఫలితాలను చూడగలుగుతారు. మీ జీవితాన్ని మార్చుకొని అక్టోబర్ నెల మీరు పట్టిందల్లా బంగారంలాగా మారిపోతుంది, కోట్లు సంపాదిస్తారు.